తదుపరి మిథున రాశి. మిథున రాశి యందు మృగశిరా నక్షత్రము 3, 4 పాదములు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములుగా ఉన్నవి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము 11గాను, వ్యయము 5గాను, రాజపూజ్యము 2గాను, అవమానము 2గాను కనపడుతున్నది. ఈ రాశి వారికి ఈ సంవత్సరము చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలు గోచరిస్తున్నాయి. గురు శని సంచారము, రాహుకేతువుల యొక్క సంచారము వల్ల వీరు ఏ పని చేపట్టినప్పటికీ కూడా అందులో సానుకూలమైనటువంటి ఫలితాలు మనకి ఎక్కువగా కనపడుతున్నాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్నాళ్ళు దొరకనటువంటి మీ స్థలమో ఇల్లో ఏదో ఆ విషయంలో ఉన్నటువంటి మీ మనస్సులో ఉన్నటువంటి బాధ ఏదైతే ఉందో ఈ సంవత్సరం అది తీరిపోతుంది. ఖచ్చితముగా పూర్వార్ధంలో ఒక స్థిరాస్తిని మీరు విక్రయం చేసి చక్కగా స్థిరాస్తిని కొనుక్కుని సకుటుంబ సమేతముగా దానిలో గృహప్రవేశం చేసేటువంటి సూచనలు కనబడుతున్నాయి. కార్యాలయముల యందు, విద్యార్థులకు పాఠశాలల యందు విశేషమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. అహంకారం చెందకండి, దయచేసి మాటని అదుపులో పెట్టుకోండి. నాకేమిలే అనేటువంటి అహంకారంతో సంచరించకండి దయచేసి. ఎందుకంటే ఈ సంవత్సరము మీకేదైనా సమస్య వస్తే అది మీ వలననే మీకు వస్తుంది. ఇతరులెవ్వరూ మిమ్మల్ని బాధ పెట్టేటువంటి స్థాయిలో ఉండరు ఈ సంవత్సరం మీకు. మీ అహంకారపు ప్రతి ఆ చర్య ఏదైతే ఉందో దాని వలననే మీరు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. కాబట్టి కాస్త మనిషిని మిమ్మల్ని మీరు అదుపులో పెట్టుకుని, మీ వాక్కుని అదుపులో పెట్టుకుని, ఒక మిత్రత్వ స్వభావంతో అందరితో ఆనందంగా కలిసిమెలిసి వెళ్ళడానికి ప్రయత్నించండి. గుర్తింపుని సన్మానం దాకా తీసుకువెళ్ళేటువంటి ప్రతిభను కూడా మీరే సంపాదించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మీ ప్రతి చర్య ఎందు కూడా మీరు ఈ సంవత్సరం ఒక విశేషమైనటువంటి స్వానుభవాన్ని సొంతం చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే రీసెర్చ్ చేసే వాళ్ళకి ఈ సంవత్సరం చాలా విశేషంగా ఉంటుంది. వాళ్ళు ప్రతి పరిశోధన ఎందును కూడా ఒక కొత్త పాఠాన్ని నేర్చుకుని నూతనమైనటువంటి బాటలో వెళతారు, దిగ్విజయాన్ని సాధిస్తారు. PhD లాంటి వాళ్ళు చేసే వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అనుకూల సమయము. అన్ని ప్రతిబంధకాలు తొలగి విశేష మేధస్సుతోటి మీరు అనుకునేటువంటి ఆ రీసెర్చ్ని మీరు పూర్తి చేయగలుగుతారు ఈ సంవత్సరం. మీరు సంతానం విషయంలో కాస్త ఇండివిజువాలిటీ అంటే సొంతతనం ఎక్కువ అవుతుంది. అది మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి దాకా రాదు. ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వరి యొక్క అభిషేకాన్ని చేయించడానికి ప్రయత్నించండి. ఎన్నిసార్లు ఎక్కువసార్లు కనీసం ఒక మాసానికి 2 పర్యాయాలైనా సుబ్రహ్మణ్యేశ్వరుడికి క్షీరాభిషేకం చేయడానికి ప్రయత్నించండి ఈ సంవత్సరం. సంతానం యొక్క పురోగతి, సంతానములో ఎవరైనా కనుక ఈ పోటీ పరీక్షలు లాంటివి వ్రాస్తున్నప్పటికీ కూడా, వివాహాది శుభకార్యములకు వాళ్ళు సిద్ధముగా ఉన్నప్పటికీ కూడా ఈ సుబ్రహ్మణ్యాభిషేకము వారికి విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాంటి యోగ్యవంతమైనటువంటి సమయం నడుస్తోంది ఇప్పుడు వాళ్ళకి. మీ జీవితంలో మీ భాగస్వామి, జీవిత భాగస్వామి, మీ భార్య పిల్లల వలన ఈ సంవత్సరం మీకు అదృష్టము చేజిక్కుతుంది. తాతల నాటి ఆస్తి మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇన్నాళ్ళు అవి బంధువుల చేతుల్లో చిక్కుకునేటువంటి ఆస్తులు ఏవైనా ఉంటే అవి ఇప్పుడు బయటపడి మీ చేతులకు వచ్చేందుకు అవకాశం కనబడుతుంది. అంటే తద్వారా ఆ ఆస్తి నిర్వహణ యందు మీకున్నటువంటి ఆ చిత్తశుద్ధి, ఆ ఆస్తి నిర్వహణను మీరు చేయగలిగినటువంటి మీ సమర్థత ఇప్పుడు బయటపడి ఆ ఆస్తులు మీ దగ్గరకు వచ్చేటువంటి, మీ పేరు మీదకు వచ్చేటువంటి అవకాశం మీకు కనబడుతోంది. ఈ రాశి వాళ్ళు విశేషమైనటువంటి సత్ఫలితాలను పొందడానికి సంవత్సరములో 2 పర్యాయాలు, మళ్ళీ చెప్తున్నా, పూర్వార్ధమునందు ఉత్తరార్ధమునందు కాళహస్తి గాని, పెదకాకాని గాని, త్రయంబకేశ్వర్ గాని, కుక్కే సుబ్రహ్మణ్యేశ్వరుడు దగ్గర గాని రాహుకేతువుల యొక్క పూజ చేయడానికి ప్రయత్నించండి. రాహుకేతువుల పూజ ఎందుకు అంటే ప్రతిబంధకాలు ఏమైనా ఉంటే తొలగి మీరు శుభ ఆశీస్సులు పొందడానికి ఉపయోగపడుతుంది. తద్వారా శీఘ్ర సత్ఫలితాలను పొందుతారు మీరు. చిన్న చిన్నపాటి జ్వరాలు మిమ్మల్ని కొంచెం ఈ సంవత్సరం ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా అది తాత్కాలికమైనటువంటి ఆందోళనగానే మిగులుతుంది తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టేదిగా ఉండదని మాత్రం మీరు గమనించండి. కొన్ని విషయాలలో ధనము వృధాగా ఖర్చు అవుతుంది. అది కొంచెం మీరు అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవకాశం మీ దగ్గరే ఉంది. ఖర్చులు తగ్గించుకుందామని మిమ్మల్ని మీరు క్లేశపరుచుకోకుండా వృధాగా పోతున్నటువంటి ఖర్చులను బ్యారీజు వేసుకుంటూ ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. రిటైర్ అయిన తర్వాత నాకు ఆదాయం ఎట్లా అని బాధపడేటువంటి వాళ్ళకి శుభవార్త ఏమిటంటే ఈ సంవత్సరము రిటైర్ అయిన తర్వాత మీకు ఆదాయం మళ్ళీ పెరుగుతుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, సేల్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి విశేషమైనటువంటి పదోన్నతులతో కూడినటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. పదవి ఉన్నతి లభిస్తుంది, గుర్తింపు లభిస్తుంది. స్త్రీలు ఈ సంవత్సరము కాస్త ఉన్నత పదవులను అలంకరించేటువంటి అవకాశం ఎక్కువగా కనపడుతోంది. స్త్రీలకు అనుకూలమైనటువంటి రాశిగా మారింది ఈ సంవత్సరం. ఈ విధముగా చెప్పబడినటువంటి సత్ఫలితాలను, ముఖ్యముగా సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన ఈ రాశి వాళ్ళకి చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్యాభిషేకము, రాహుకేతువుల పూజ మీకు శ్రీరామ రక్షగా నిలబడి వెన్నంటి ఉండి కాపాడతాయి. ఈ విధముగా పరిహారాలను ఆశ్రయిస్తూ ఆచరిస్తూ చక్కటి దిగ్విజయాన్ని పొంది సంతోషముగా వర్ధిల్లాలని ఆశిస్తున్నాం.